హాయ్ అందరికీ నమస్తే. ఎట్లున్నారో అంత మంచేనా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్టైల్లో నల్లి బొక్కల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామా. దాబా స్టైల్లో చాలా సింపుల్గా, కొంచెం టైం ప్రాసెస్ అయినా టేస్టీగా ఉంటుంది. ఇక ఈ నల్లి బొక్కల్ని నోట్లో పెట్టుకోగానే వెన్నపూసలా కరిగిపోద్ది. నా స్టైల్లో చేసుకోండి. ఇక ఈ నల్లి బొక్కల్ని బాగా కాలినవి, నల్లగా కాకుండా ఇలాగ మధ్యలో కాలి కాలినట్టు ఉంటేనే కూర కమ్మగా ఉంటుందన్నమాట. ఇక దీనిలో ఉప్పు వేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా శుభ్రం చేసుకుందాము. ఇక వాటర్ కొంచెం ఎక్కువనే పట్టుద్దన్నమాట. ఇవి ఉడకడానికే టైం ప్రాసెస్. ఇక ఉడికిందంటే కూర గబగబా చేసుకోవడమే ఇక కర్రీ. ఇక ఇందులో పసుపు ఉప్పు వేసి సిమ్లో మాత్రమే ఒక టెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక మసాలా కోసం అని మిక్సీ జార్లో ధనియాలు, యాలకులు, చెక్క, లవంగాలు, మిరియాలు మిరియాలు మీరు తినే ఘాటుని బట్టి వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువనే వేసాను, జలుబులు ఉన్నాయి కదా ఇంట్లో అని ఇక కొంచెం మిరియాలు ఎక్కువ వేసుకొని ఇలాగ ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఫైన్గా పౌడర్ చేయాలంటే కొంచెం సాల్ట్ వేసామనుకోండి, ఇది ఒక చిన్న చిట్కా లాంటిది, ఫైన్గా పౌడర్ అవుతాయి అన్నమాట మసాలాలు. ఇక నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరిని కూడా ఫైన్గా పౌడర్లా చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు తురిమింది. ఇక నేనైతే పచ్చి కొబ్బరి వేసాను. ఇక ఇంకా ఉల్లిపాయ ముక్కలను కూడా ఇలాగా మధ్యలోకి చీల్చుకొని ఫైన్గా పేస్ట్లా చేసుకుందాము. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పట్టుద్దన్నమాట. ఇక చింతపులుసు తెలంగాణ స్టైల్ అంటున్నాం కదా, పక్కా తెలంగాణ స్టైల్లో కొంచెం చింతపండు పండు పులుసు వేస్తారన్నమాట. పులుపు కొంచెం దాకాలి. దీని ప్లేస్లో మీరు టమోటోస్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను పక్కా తెలంగాణ స్టైల్ అన్నాను కాబట్టి కొంచెం చింతపండు పులుసు మాత్రం వేసాను. ఈ ఘాటుకు తగ్గ పులుపు తాకితేనే అసలైన కమ్మగా టేస్ట్ తెలుస్తుంది అన్నమాట. ఇక కడాయిలో ఆయిల్ వేసి ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలాగ ఫ్రై చేసుకొని నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు మధ్యలో చీల్చుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇక ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కర్రీకి చాలా టేస్టీ ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది అన్నమాట. నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలాగ పేస్ట్ చేసుకుంటాను. నాకు చాలా రోజులు ఉంటే అంత టేస్ట్ అనిపించదు అనమాట. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకుందాము.
పసుపు వేసుకొని ఇందులో.
ఇక నల్లి బొక్కలు ఉడికిన వాటిని సపరేట్ తీసుకోవాలి, వాటర్తో వేయకూడదు. ఒక ఐదు పది నిమిషాలు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చివాసన పోయి కర్రీ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక నల్లి బొక్కలు వేద్దాము. ఈ నల్లి బొక్కల పులుసు తాగడం వల్ల చాలా బలం అన్నమాట, ఎముకలకు బలాన్ని ఇస్తుంది. పచ్చి బాలంతగా ఉన్నప్పుడు ఈ సూపు ఇంకా మిరియాలు ఉప్పు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించిన సూపును తాగిస్తారన్నమాట. ఒళ్ళు గట్టిగా అవుతుంది, వేడి పెరుగుతుందని. నేనైతే చాలా డెలివరీ టైంలో చాలా ఇష్టంగా తాగిన సూపు కూడా ఇదే అన్నమాట. ఇదిగోండి ఫైన్గా మంచిగా ఉడికింది, వెన్నపూసలాగా మంచిగా ఉన్నాయన్నమాట. ముక్కలు మంచిగా ఉడికాయి. ఉడికితేనే కమ్మగా ఉంటుంది, మరీ ఫైన్గా ఉడకకూడదు, అలా అని ఉడకకుండా గట్టిగా ఉండకూడదు ముక్క అనేది. ఇక ఇదిగోండి ఆయిల్లో పది ఇరవై నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఉప్పు చూసుకొని వేసుకోండి. మనము బొక్క సాల్ట్ వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి.
మాంసం ఉడికేటప్పుడే
కర్రీకి తగ్గట్టుగా, గ్రేవీకి తగ్గట్టుగా సాల్ట్ ఇంకా కారము వేసుకొని, అలానే కొబ్బరి ఇలాగా పౌడర్లా చేసుకున్న కొబ్బరి కూడా వేసుకొని, ధనియాలు, యాలకులు ఇవన్నీ మిరియాలు వేసి ఫైన్గా చేసుకున్న పౌడర్ కూడా వేసుకోవాలి. ఘాటు తగిలితేనే బాగుంటుందన్నమాట. ఇదిగోండి, ఇలాగా ఒక్క నిమిషం కలుపుకొని మంచిగా మనం ఉడికించుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ ఇందులో పోసేయాలి. ఇక చింతపండు పులుసు వేసుకోవాలి. మీరు చింతపండు పులుసులో ఒక కప్పు మాత్రమే వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ పులుపు అనేది డామినేట్ చేస్తుంది అన్నమాట. కారానికి తగ్గ పులుసు మాత్రమే వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెమే వేసుకోండి. ఈ ప్లేస్లో వద్దు నాకు చింతపండు పులుసు అన్నప్పుడు తాలింపులో ఒక మీడియం సైజు రెండు టమోటోస్ కూడా వేసుకోవచ్చు. ఇక అంతే, చాలా సింపుల్గా అయిపోద్ది. ఒక పది ఇరవై నిమిషాలు మసిలాక కొత్తిమీర వేసుకుంటే అంతే, చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది.
ఇక ఈ
నల్లి బొక్కల పులుసు రాగి సంగటిలోకైనా బాగుంటుంది, వేడివేడి అన్నంలోకైనా బాగానే ఉంటుంది. అలానే చపాతీని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని ఈ సూప్ వేసుకొని తింటే ఆహా, ఆ రుచియే వేరు. ఈవినింగ్ డిన్నర్లోకి చపాతీ చేసుకున్నాము, చాలా టేస్టీగా అంటే టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇక ఈ కర్రీ ఎలా అనిపించిందో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ దీన్ని తెలంగాణలో అయితే నల్లి బొక్కల పులుసు అంటారు. స్టైల్గా చెప్పాలంటే పాయా సూప్ అని కూడా పిలుస్తారు. మనకు తెలుసు కదా రెస్టారెంట్లో ఎంతెంత రేటు పెట్టి తీసుకోవాల్సి వస్తుందో. ఇలా చేసుకుంటే మంచిగా రెండు పూటలు మంచిగా కానీయచ్చు. ఇదిగోండి, పచ్చి ఉల్లిపాయలతో వేడివేడి అన్నంలో తింటే ఆహా, ఆ రుచియే వేరబ్బా. ఇక నా నల్లి బొక్కల పులుసుకి లైక్ వేసుకోండి, కామెంట్ వేసుకోండి. Thank you.